హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం subscribe చేయండి. ఇక్కడ అయితే నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను కదా, సో డే ఎలా గడిచింది ఏంటి అన్నది అయితే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే అమ్మ ఈరోజు చపాతీ ఇంకా ఉర్లగడ్డ వంకాయ కూర చేస్తుంది. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టము అన్నది అయితే నాకు కామెంట్ చేయండి. యాక్చువల్లీ నాకైతే ఇష్టము. సో చెప్పాను కదా, నేను ఉన్నప్పుడు అంతా అమ్మ నాకు ఇష్టమైన రెసిపీసే చేస్తూ ఉంటుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి ఇలా చపాతీ ఇంకా వంకాయ ఉర్లగడ్డ కూర అయితే చేస్తుంది. కూర అమ్మని చేయమన్నాను, చపాతీ నేను చేసేస్తాలే అని అయితే అన్నాను అనమాట. ఇంకా సర్లే అని మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా తనైతే చేస్తుంది. సో మీకు రెసిపీ అయితే చూపించేస్తాను ఎలా చేస్తుంది అని చెప్పేసి. ఫస్ట్ అయితే ఆలూని కట్ చేసేసుకుందనమాట. కాస్త లైట్గా పొట్టు అయితే పెడుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి టీ పెట్టేసి ఇచ్చింది. సో నేనైతే టీ తాగుతూ ఉన్నాను, అలానే ఇట్లా రికార్డ్ చేసుకుంటూ ఉన్నాను. అమ్మ కూడా కొంచెం టీ అయితే పెట్టా తాగుతూ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఇట్లా ఆలూని కొంచెం పొట్టుతోనే లైక్ కట్ చేసుకుంటుందన్నమాట. వాటిని ఫ్రై చేస్తుంది ఒక వన్ సెకండ్ అట్లా. దాని తర్వాత కుక్కర్లో నూనె వేసేసి ఫస్ట్ కసూరి మేతి అయితే వేసింది. ఒకవేళ పచ్చిమెంతాకున్నా కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే అమ్మ కసూరి మెంతి వేసిందనమాట. అది కసూరి మెంతి కాస్త ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ పొడువుగా కట్ చేసుకున్నవి వేసేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఏం చేస్తుంది అంటే దోశలోకి ఎర్రకారం చేస్తుంది కదా, సో ఆ ఎర్రకారం కాస్త మిగిలి ఉంది, దాన్ని వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి కొంచెం కొబ్బరి గ్రైండ్ చేసేసి ఆ ఎర్రకారంలోనే కొబ్బరి పేస్ట్ అది వేసేసి వేసేసింది అనమాట మసాలా లాగా. సో అమ్మ వాళ్ళంతా ఇట్లనే ఉంటారు కదా, వేస్ట్ చేయకోకుండా ఏదో ఒక దాంట్లో దాన్ని మిక్స్ చేసి వాడుతూ ఉంటారు. సో అలా యూజ్ చేసింది. దాని తర్వాత చిన్న టమాటో వేసేసి ఇంకా కారము ఉప్పు అడ్జస్ట్ చేసుకొని అయితే వేస్తూ ఉందన్నమాట. యాక్చువల్లీ ఉర్లగడ్డ వంకాయ కూరలో వేసే మసాలా ఎలా ఉంటుందంటే, అంటే మేము రెగ్యులర్గా వేసే మసాలా కొబ్బరి, తర్వాత అల్లం వెల్లుల్లి ఇంకా కొత్తిమీర వేసి గ్రైండ్ చేస్తూ ఉంటుంది. ఇది రెగ్యులర్ మసాలా. ఇక్కడైతే మాత్రం ఇంకా ఎర్రకారం మిగిలిపోయింది కదా, అందుకని చెప్పేసి ఎర్రకారము కొబ్బరి పేస్టు కొంచెం అల్లం తెల్లవాయి అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి పచ్చివాసన పోయిన తర్వాత ఆలు వేసి ఒకసారి అయితే కలిపేసుకుంది. ఫస్ట్ అయితే ఆలు కుక్ అవ్వాలి, దాని తర్వాత వంకాయలు వేయాలి. వంకాయలు తొందరగా మగ్గిపోతాయి కాబట్టి ఫస్ట్ ఆలు కుక్ అయిన తర్వాతే వంకాయలు అయితే వేయాలి. సో ఆ వంకాయల్ని ఆల్రెడీ కట్ చేసేసి వాటర్లో పోసి ఉప్పు వేసి పెట్టేసింది అనమాట. ఇంకా ఇక్కడ కొంచెం ఆలు మగ్గిన తర్వాత వాటర్ పోసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు అయితే పెడుతుంది. సో ఆలు కుక్ అయిన తర్వాత వంకాయలు అయితే వేస్తుంది. సో అమ్మ అయితే ఎక్కువ వరకు లైక్ ఏంటి అంటే కన్నా రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, అదే వాడుతుంది. సో తనకి అది ఎస్టిమేషన్ తెలుస్తుంది అనమాట. నాకు అంత ఐడియా ఉండదు, ఓన్లీ రైస్ వరకు అయితే నేను వాడతాను. కానీ అమ్మ ప్రతి దాంట్లో ఆ రాళ్ళుప్పు అనేది వాడుతుంది. అండ్ ఇక్కడ చూస్తూ ఉన్నట్లయితే కొంచెం లైక్ ధనియాల పొడి వేసింది, తర్వాత కొబ్బరి పొడి అయితే వేస్తూ ఉందన్నమాట. కొబ్బరి పేస్ట్ వేయకోకుండా ఇందులో కొబ్బరి పొడి వేసింది. నేను బై మిస్టేక్ కొబ్బరి పేస్ట్ అనేది చెప్పాను. సో ఫస్ట్ ఎర్రకారం ఫ్రై చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసి దాని తర్వాత ఆలు వేసిన తర్వాత లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, ఉప్పు, కారము, ఇంకా ఈ కొబ్బరి పొడి అయితే వేసేసి వాటర్ పోసి ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టాలి. ఒక్క విజిల్కి ఆలు అనేది ఉడుకుతుంది. ఇంకా ఆలు ఉడికిన తర్వాత వంకాయ వేసి మళ్ళీ ఒక విజిల్ పెట్టేసాము అంటే ఇంకొక విజిల్కి కుక్ అయిపోతుంది అనమాట. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చపాతీలోకి బాగుంటుంది, అలానే జొన్న రొట్టెలకు కూడా బాగుంటుంది. సో నాకైతే ఫేవరెట్ కాబట్టి అమ్మ ఇంకా నాకు ఇచ్చ నాకు ఇష్టమైన రెసిపీసే చేస్తుంది కాబట్టి ఇంక ఇక్కడ ఈ ఈ రెసిపీ అయితే తను చేస్తుంది. సో ఓన్లీ కర్రీ వరకు చేయమన్నాను, నేను పక్కనగా ఈ చపాతీ పిండి అదంతా తడిపేసుకొని పెట్టేసుకున్నాను. సో మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. సో అది ఇక్కడ వన్ విజిల్ వచ్చేసింది. దాని తర్వాత కుక్కర్ మూత తీసేసి చెక్ చేసుకుంటూ ఉందన్నమాట ఆలు కుక్ అయిందా లేదా అని. సో ఆలు కుక్ అయిన వెంటనే వంకాయలు మనం ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాం కదా, సో ఆ వంకాయలు అయితే వేస్తూ ఉంది. నాకు ఓన్లీ ఆలు కర్రీ అంటే ఇష్టం, అంత ఇష్టం ఉండదు, వంకాయ వేస్తే నచ్చుతుంది అనమాట. ఓన్లీ ఆలు అంటే తింటాను కానీ అంత ఇష్టం ఉండదు అనమాట, కొంచెం వంకాయ వేస్తే నాకు నచ్చుతుంది. సో అది ఇంక ఇక్కడ వంకాయలు వేసేసి మళ్ళీ కుక్కర్ మూత పెట్టేసేసి ఒక్క విజిల్ వస్తే పర్ఫెక్ట్గా మనకి ఆలు వంకాయ కర్రీ అనేది రెడీ. లాస్ట్లో కొత్తిమీర ఇష్టం ఉంటే కొత్తిమీర వేసేసుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను ఆల్రెడీ పిండి తడిపేసి పెట్టేశాను. ఇంకా అంత లోపల ఇల్లంతా ఊడ్చేద్దాంలే, కర్రీ అయిన వెంటనే అందరూ ఫ్రెష్ అయిపోయి వచ్చేస్తారు, అప్పుడు వేడివేడిగా చపాతీలు చేద్దాం అన్నట్లయితే ఇంక ఇక్కడ నేను ఇల్లంతా ఊడుస్తూ ఉన్నాను అనమాట. సో నా పనులు అయితే ఇలానే సింపుల్గా ఉంటాయి, అసలుకు పని చేసినట్లే అనిపించదు. ఇంక మార్నింగ్ లేచామా, కాస్త ఫ్రెష్ అయ్యి ఏదైనా టీ కానీ లేదంటే వాటర్ కానీ అట్లా తాగామా, కాసేపు కూర్చొని అందరూ అంటే ఆ టీ తాగేంత టైంలో అందరం కూర్చొని మాట్లాడుకున్నామా, తర్వాత వెంటనే ఇంకా ఫిరోజ్ ఆఫీస్కి వెళ్ళాలి అంటే ఆఫీస్ కోసం లంచ్ బాక్స్ అది మమ్మీ ఆల్రెడీ ప్రిపరేషన్స్ అన్నీ చేసి పెట్టుకొని ఉంటుంది. సో లంచ్ బాక్స్ తను ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. లేదు తను వర్క్ ఫ్రమ్ హోమ్ అట్లా చేస్తూ ఉన్నాడంటే కాస్త రిలాక్సింగ్గా బ్రేక్ఫాస్ట్ అనమాట, అట్లా ఉంటుంది. ఇట్లా ఇంక ఇప్పుడు ఏం చేస్తుందంటే అమ్మ మొత్తము ఇంకా ఇల్లు షిఫ్ట్ అవ్వాలి కదా, కొత్త ఇంట్లోకి వెళ్ళాలి కదా, సో అన్నీ ఎంత మనం ప్యాకర్స్ అండ్ మూవర్స్ బుక్ చేసుకున్నా కూడా వచ్చిన వాళ్ళు ఏంటి అంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా డబ్బాలలో వేసేస్తారు. మళ్ళీ వెళ్ళిన తర్వాత వెతకాలి అంటే చాలా ఇబ్బ ఇబ్బంది అయిపోతుంది. దట్టు మేము పెళ్ళికి వెళ్ళేది ఉందన్నమాట. సో పెళ్ళికి వెళ్ళాలి కాబట్టి మేము షిఫ్ట్ చేసి వెంటనే వెళ్ళిపోవాలి, అంటే ఈవెన్ వన్ డే గ్యాప్ కూడా ఉంటుందో లేదో అన్నట్టు ఉంది అనమాట.
సో అందుకని చెప్పేసి మాకు అవసరమైన వస్తువులన్నీ అందుబాటులో ఉండేలాగా నార్మల్లీ మనం ప్యాకర్స్ అండ్ మూవర్స్ మాట్లాడుకున్నప్పుడు ఎలా ఉంటుంది అంటే కన్నా మనవి ఏవైనా personal things like gold, money, ఇంకా సర్టిఫికేట్స్ ఏదైనా మనకు అవసరం ఉన్నటివన్నీ ఒక బ్యాగ్లో ప్యాక్ చేసుకొని ఆ బ్యాగ్ మాత్రం మనతో క్యారీ చేసుకోవాలని చెప్తారు. రిమైనింగ్ అంతా వాళ్ళు తీసుకెళ్తారనమాట. దీంట్లో ఇవే ప్యాక్ చేయాలి అవే ప్యాక్ చేయాలని లేకుండా వాళ్ళు ఏం చేస్తారు అంటే మొత్తము వాళ్ళు ఎక్కడ బాక్స్లో ఖాళీగా ఉంటే అక్కడ వేసేస్తారనమాట. ఫటాఫట్ ఫటాఫట్ వేస్తారు. ఆల్మోస్ట్ అయితే కిచెన్లో ఉన్నటివి కిచెన్లో, ఫర్ సపోజ్ కిచెన్లో ఏదైనా లైక్ హాల్లో ఉండాల్సిన ఐటెం కిచెన్లో ఉందనుకోండి, వాళ్ళకి తెలియదు కదా, డైరెక్ట్ అందులోనే వేసేస్తారు. సో మళ్ళీ మొత్తం మనం కన్ఫ్యూజ్ అయిపోతాం కాబట్టి మమ్మీ మనకి కావాల్సినవి మొత్తం ఎక్కడొక్కడ సర్దేస్తూ ఉంది, మళ్ళీ ఇబ్బంది లేకోకుండా. ఇప్పుడు షిఫ్టింగ్ అయ్యేటప్పుడు అయితే నేను ఉంటాను, కానీ అక్కడ సామాన్లు పెట్టేసిన తర్వాత వన్ డేకంతా మేము మళ్ళీ మా హోమ్ ఓ లైక్ ఓన్ హౌస్ ఉంది కదా తాడిపత్రిలో, how so అక్కడికైతే వెళ్తామన్నమాట. ఇంకా అక్కడి నుంచి నేనైతే మళ్ళీ పూణేకి వెళ్ళిపోతాను. ఆల్మోస్ట్ ఇప్పటికే టూ వీక్స్ అయిపోయింది కదా, సో ఇంకా నేనైతే పూణేకి వెళ్ళిపోతాను. కాబట్టి అన్నీ ఒక చోట పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఓన్లీ షిఫ్టింగ్ చేసేంత వరకే నేను ఉంటాను, దాని తర్వాత నేను వెళ్ళిపోతాను. ఇంకా అన్నీ మమ్మీనే సర్దుకోవాలి పాపం. ముందే చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా ఇంట్లో వర్క్స్ పెండింగ్ వర్క్స్ ఉంటాయి కదా, అవి కాస్త నిదానంగా అవుతున్నాయి అన్నమాట. ఎంత హరియప్ చేస్తున్నా కూడా కొంచెం నిదానంగా అవుతున్నాయి, అన్నీ మనం అనుకున్నట్లే అవ్వవు కదా. సో అట్లా లేట్ అయిపోయింది. ఇప్పటికీ కూడా ఇంకా వన్ డే అట్లానే డిఫరెన్స్ ఉంటుంది. సో మళ్ళీ మొత్తం సామాన్లన్నీ షిఫ్ట్ చేసేసి వెంటనే మేము మళ్ళీ ఊరికైతే వెళ్ళిపోవాలి. ఇంకా అక్కడి నుంచి నేను పూణేకి వెళ్ళిపోతాను, మమ్మీ వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారనమాట. వచ్చిన తర్వాత అన్ని నిదానంగా సర్దుకోవాలి. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కూడా మేము షిఫ్ట్ అయ్యేటప్పుడు నేనైతే ప్యాకర్స్ మూవర్స్ రిలేటెడ్ వీడియో అయితే చేస్తాను. ఆల్రెడీ నా ఛానల్లో ఎవరికైనా లైక్ షిఫ్టింగ్ రిలేటెడ్ వీడియో కావాలి అని అనుకుంటే మాత్రం అది ఆల్రెడీ నా ఛానల్లో అయితే ఉంది. మేమైతే ఆల్మోస్ట్ నో బ్రోకర్ త్రూనే ఈ ప్యాకింగ్ మూవింగ్ అయితే చేపిస్తాము, అదే బెస్ట్ అనిపిస్తుంది. యాక్చువల్లీ లాస్ట్ టైము చేసినప్పుడు లైక్ ఏంటి అంటే డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి అని అన్నారు, కానీ ఎప్పుడైనా కానీ నో బ్రోకర్ త్రూ కాంటాక్ట్ అయ్యాము అంటే మనకి ఎంతో కొంచెం తక్కువ అనేది అవుతుందన్నమాట. అండ్ మన కోసం ఒక మేనేజర్ అలొకేట్ అయ్యి ఉంటారు, సో వాళ్ళు మనకి గైడ్ చేస్తారు, అది అది అనమాట అది. సో నేను నెక్స్ట్ లైక్ ఈ మొత్తం ఈ ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు వీడియో రికార్డ్ చేస్తాను, అప్పుడు మీతో షేర్ చేస్తాను ఎలా ఏంటి బుక్ చేసుకోవాలి అన్నది మొత్తం డీటెయిల్గా. ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను మేము హైదరాబాద్ టు పూణే షిఫ్ట్ అవుతున్నప్పుడు. సో ఎవరికైనా యూ కావాలి అంటే మాత్రం నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి సెర్చ్ చేసి చూడండి, packers and movers related video. So మీకు ఏదైనా యూజ్ అవ్వచ్చు అని అయితే అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఫ చకచక చపాతీలు అయితే చేసేసాను అనమాట. ఇంకా చపాతీ ఆలు వంకాయ కర్రీ వేసేసుకొని అయితే తినేసాము. తర్వాత అమ్మ వచ్చేసి ఇంకా అన్నీ ఎక్కడవక్కడ, ఇప్పుడు తనకి తెలిసి ఉంటుంది కదా ఎక్కడ ఏ వస్తువులు ఉన్నాయి, ఎక్కడ ఏవి పెట్టుకోవాలి, ఎలా పెట్టాలని, తనైతే అన్నీ సెట్ చేస్తూ ఉంది. నేనైతే ఇట్లా ఏదైనా పై పనులు ఇన్ను అంటే ఇండ్లు ఊడ్చడం, తర్వాత పాత్రలు తోమడం, ఇంకా చిన్న చిన్న పనులు ఏదైనా చిన్న వంట అట్లా చేయడం. మమ్మీ ఆ కొత్తింటి దగ్గర పనులు చూడడానికి వెళ్ళినప్పుడు నేను ఇంట్లో కుకింగ్ చేయడము, తర్వాత క్లీనింగు, నాకు తెలిసినవన్నీ నేను సర్దడము, ఇట్లా అయితే చేస్తూ ఉన్నాను. అయితే ఇది మాకు కిచెన్లో ఇంకొక బాల్కనీ ఉందన్నమాట. సో ఆ బాల్కనీలో అవస అనవసరమైన వస్తువులన్నీ ఉన్నాయి. సో అవన్నీ ఒకసారి చెక్ చేసి పడేసేటివి ఉంటే పడేసి, అవసరమయ్యేటివి ఉంటే మాత్రం అన్నీ ఇట్లా గన్ని బ్యాగ్లో వేసి కట్టేస్తూ ఉంది. తనకి ఎక్కడికైనా వెళ్ళాలి, లైక్ ఇది ఒక్కటే కాదు, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి, పెళ్ళికి వెళ్ళాలి, ఇట్లా ఇల్లు షిఫ్ట్ చేస్తున్నాము, ఇలాంటివి ఏంటివైనా ఉంది అంటే అసలు ఖాళీగానే ఉండదు, చేస్తూనే ఉంటుంది. ఎంత చెప్పినా కూడా వినదనమాట. ఈవెన్ మనం ఎంత చేసినా కూడా ఈ ప్యాకర్స్ మూవర్స్ వచ్చిన వాళ్ళు వెంట వెంటనే, ఇప్పుడు ఇంతగానం ప్యాక్ చేసి పెట్టుకుని ఉంటాం కదా, ఇవన్నీ వెత్తి వాళ్ళు డైరెక్ట్గా ఒక డబ్బాలో వేసేసి ప్యాక్ చేస్తారు. సో మళ్ళీ ఎందులో ఏముందని మనం అన్నీ ఓపెన్ చేసే చూసుకోవాలి. ఏమంటే లైక్ అన్నీ ఇట్లా చెదురు చెదురుగా పడుకోకుండా ఇట్లా బ్యాగులలో ఉంటే డైరెక్ట్గా అక్కడ నుంచి తీసేసుకోవాలన్నమాట అది. సో ఇక్కడ ఆ వర్క్ అయితే అవుతూ ఉండంగానే ఈ ఈ ప్యాకర్స్ మూవర్స్ కోసము ఆల్రెడీ మేము మాట్లాడాము. మాట్లాడితే అక్క పర్టికులర్ ఏజెంట్ వాళ్ళు ఉండి వచ్చారనమాట. అంటే ఇంట్లో ఎన్ని సామాన్లు ఉన్నాయి ఏంటి అవన్నీ చెక్ చేసుకోవడానికి, చెక్ చేసుకొని కొటేషన్ అయితే ఇస్తారు. సో ఆ కొటేషన్ కోసం అయితే చెక్ చేయడానికి అయితే వచ్చారు. సో తనైతే కొటేషన్ ఇచ్చి వెళ్ళాడనమాట. ఇంకా మళ్ళీ మనం డిసైడ్ అవ్వాలి దాన్ని బట్టి. ఇంక ఇక్కడ లంచ్లోకి వచ్చేసి అమ్మ ఈరోజు పులగము ఇంకా చట్నీ పచ్చి పులుసు. తమ్ముడు ఇంటికాడ నుంచే వర్క్ చేస్తున్నాడు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు అనమాట. సో లంచ్ బాక్స్ అయితే మార్నింగ్ ఏం లేదు కదా, ఇంకా అందుకని చెప్పేసి లంచ్లోకి వచ్చేసి సింపుల్గా పులగం చట్నీ ఇంకా పచ్చి పులుసు కాంబినేషన్ అయితే అదిరిపోతుంది, చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇక్కడ నేను జస్ట్ క్లిప్స్ మాత్రం లైక్ ఫుల్ వీడియో అంటే డీటెయిలింగ్గా అయితే వీడియో తీయలేదు, జస్ట్ మీకు ఆ క్లిప్స్ త్రూ నేనైతే షేర్ చేస్తాను రెసిపీ ఏంటి అన్నది. ఇక్కడ ఏం చేస్తుందంటే పప్పులు వేసి గ్రైండ్ చేసుకుంటుందన్నమాట. పప్పుల పొడి ఇది, పప్పులు కొన్ని పల్లీలు అనమాట, అవి వేసి గ్రైండ్ చేసుకుంటుంది. ఇది ఎందుకు అంటే గిన పచ్చి పులుసులోకి పచ్చి పులుసులోకి మమ్మీ ఈ పౌడర్ అయితే వేస్తుంది, బాగుంటుంది టేస్ట్. నార్మల్లీ పచ్చి పులుసు అంటే చింతపండు, తర్వాత ఆనియన్, ఇంకా పచ్చిమిర్చి ఇవి వేస్ట్ చేస్తుంటారు కదా, కానీ రాయలసీమ సైడు ఈ పౌడర్ యాడ్ చేస్తారు. సో టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. సో పులగంలోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. సో దానికోసం ఇక్కడ పొడి అయితే రెడీ చేస్తుంది. అలానే చట్నీ కూడా చేస్తుంది, శనక్కాయల చట్నీ. నాకు శనక్కాయల చట్నీ అంటే చాలా ఇష్టము. ఇప్పుడు మనం దోశలలోకి దానిలోకి పల్లీ చట్నీ చేసుకుంటూ ఉంటాం కదా, పల్లీలు పుట్నాలు పచ్చిమిర్చి వేసి చేస్తాం డైరెక్ట్గా నార్మల్ ఇంతే. కానీ ఈ పులగంలోకి కానీ ఓన్లీ దోశలోకి కానీ నాకు ఎలాంటి చట్నీ ఇష్టము, అలానే మా అమ్మ ఎలాంటి చట్నీ చేస్తుంది అంటే పల్లీలు వేయించి ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటుంది అనమాట. దాని తర్వాత వంకాయలు ఉంటాయి కదా, వంకాయలు టమాటోలు వాటర్లో బాయిల్ చేస్తుంది, పచ్చిమిరపకాయలు ఈ మూడు వాటర్లో బాయిల్ చేసి అవి బాయిల్ అయిన తర్వాత పల్లీలు ఫస్ట్ గ్రైండ్ చేసేసుకొని ఇట్లా ఇక్కడ చూస్తున్నారా టమాటో ఇంకా పచ్చిమిర్చి. అయితే ఆ రోజు వంకాయ వేయలేదు, అంటే ముందు రోజు కూడా దోశలోకి ఇదే చట్నీ చేసింది, అది అయిపోయిందనమాట. మళ్ళీ వంకాయ వేస్తే ఎక్కువ చట్నీ అయిపోతుంది, వేస్ట్ అవుతుంది కదా అన్నట్లు ఇంకా వంకాయ వేయకోకుండా ఓన్లీ టమాటో పచ్చిమిర్చి అనమాట. ఈవెన్ మా ఊర్లో కూడా బయట రెగ్యులర్గా దోశలు అట్లా అమ్ముతూ ఉంటారు ఇంటి దగ్గర ఆడవాళ్ళు, లైక్ అక్కడ కూడా ఇలాంటి చట్నీనే చేస్తారనమాట. ఏంటంటే మనం ఇంట్లో చేసుకున్నది మాత్రం కొంచెం గట్టిగా ఉంటుంది, అదే బయట అయితే మాత్రం పల్చగా ఉంటుంది, అంతే డిఫరెన్స్. ఇక్కడ చూసారా పచ్చిమిర్చి టమాటో గ్రైండ్ చేసేసి అందులో పల్లీలు కూడా వేసేసి గ్రైండ్ చేసి కాస్త చింతపండు ఉప్పు వేసిందనమాట. ఇంకా ఆనియన్స్ జస్ట్ లైట్గా వేపుకొని లాస్ట్లో కలిపేసుకుంటే సరిపోతుంది. పల్లీ చట్నీ అయితే రెడీ. అండ్ ఇక్కడ వచ్చేసి పచ్చి పులుసు అనమాట. చింతపండుని నానబెట్టి పెట్టుకుంది. సో చింతపండు పులుసు అయితే మిక్సీ జార్లో ఈ చట్నీ రుబ్బింది కదా, సో అదే దాంట్లో వేస్తుంది. సో that waste అవ్వకుండా ఉంటుంది కదా చట్నీ అదంతా, అందుకని చెప్పేసి చింతపండు పులుసు వేసేసి అందులో రుచికి సరిపడినంత ఉప్పు అండ్ ఇప్పుడు నేను చెప్పాను కదా పల్లీలు పుట్నాలు కలిపి గ్రైండ్ చేసుకుందని ఆ పౌడరు, ఇంకా పచ్చి ఉల్లిపాయి, ఇష్టమైతే పచ్చిమిర్చి ఇది కూడా వేసుకోవచ్చు, కానీ ఇంకా మమ్మీ పచ్చిమిర్చి వేయలేదనుకుంటా. సో ఈ ఉల్లిపాయలు వచ్చేసి పచ్చివే అనమాట, ఇట్లా వేసేయడమే, ఇంకా డైరెక్ట్ దీనికి పోపు వేసేసుకోవడమే, ఇంతే, చాలా సింపుల్గా ఉంటుంది. అయితే పోపు ఎలా వేస్తుంది అన్నది కూడా చూపిస్తాను. నార్మల్గా రెగ్యులర్గా మనము గిన్నె పెట్టేసుకొని అందులో నూనె వేసి ఆవాలు జీలకర్ర తర్వాత కొంచెం పసుపు అయితే వేస్తుంది అమ్మ. సో పసుపు వేసేసి ఎండుమిర్చి కరివేపాకు ఇవి వేసేసి ఇప్పుడు ఏదైతే మనం పచ్చి పులుసు రెడీ చేసేసుకున్నామో అది వేసేయడమే. సో ఇంకా దాని తర్వాత ఎక్కువ బాయిల్ చేయకూడదు, జస్ట్ అట్లా ఒక అట్లా వచ్చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఇంకా కట్టేయడమే, స్టవ్ కట్టేయడం అనమాట. కొత్తిమీర ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇక్కడ చూస్తున్నారా, సో చట్నీ ప శనక్కాయల చట్నీ ఇంకా పచ్చి పులుసు తర్వాత పులగం, బెస్ట్ కాంబినేషను పులగము. ఇంకా కొంచెం వేడి వేడిగా పులగం పులగం చేసేసుకొని, పులగము అంటే మన పచ్చ పెసర్లు పచ్చ పెసర్లు ఉంటాయి కదా, సో పచ్చ పెసర్లు వేసి రైస్లో కుక్ చేస్తారనమాట. ఒంటికి చాలా చలువ చేస్తుంది. అయితే పులగం వేడి వేడి పులగంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే భలే ఉంటుంది. ఇంకా అలానే శనక్కాయల చట్నీ వేసుకొని తిన్నా కూడా భలే ఉంటుందన్నమాట. అయితే ఇంక ఇక్కడ వచ్చేసి కూర్చొని అందరం లంచ్ అయితే చేస్తున్నాము. అండ్ ఇక్కడ డిస్కషన్ జరుగుతుందనమాట. ప్యాకర్స్ అండ్ మూవర్స్ మార్నింగ్ వాళ్ళు వచ్చి వెళ్ళారు కదా, సో ఎంత చెప్పారు కాస్టింగ్ అదంతా డాడీకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాము. అయితే అదే ఏదో మాట్లాడుకుంటూ డిస్కస్ చేస్తూ ఉన్నాం అనమాట. అయితే ఇంక అక్కడ మమ్మీ చెప్తుంది కదా, లైక్ ఏదైనా కానీ మొత్తం నీట్గా ప్యాక్ చేయాలి, బబుల్ ర్యాపులు చేసి. లాస్ట్ టైము అంటే హైదరాబాద్లోంచే ఒక ఏరియాలోంచి ఒక ఏరియాకి షిఫ్ట్ చేస్తున్నప్పుడు కొత్తగా తీసుకున్న సోఫా సెట్కి కొంచెం డ్యామేజ్ అయితే అయ్యిందనమాట. సో అలా కాకుండా నీట్గా ప్యాక్ చేయాలని అయితే చెప్తూ ఉంది. ఇంక ఇక్కడ తమ్ముడు వచ్చేసేసి లంచ్ చేసేసాడు. ఇంకా తను వెళ్ళి ఇంకా మళ్ళీ వర్క్ అయితే కూర్చోవాలన్నమాట. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత ఇక్కడైతే బ్యాగ్ ప్యాక్ చేస్తుంది. ఇంకా పెళ్ళికి వెళ్ళాలని చెప్పాను కదా, సో ప్యాక్ చేసేసి పెట్టేసి ఒక పక్కన పెట్టుకుంటే మళ్ళీ ఎక్కడ ఏముంది అన్నీ విప్పి చూడాల్సిన అవసరం ఉండదు. నా బ్యాగ్ అయితే ఆల్రెడీ ప్యాకింగ్లోనే ఉంది కాబట్టి సో నాదైతే పెద్ద ఇష్యూ లేదు. కానీ ఇంకా తమ్ముడిది, అమ్మది, తర్వాత డాడీది ప్యాక్ చేసేసి అది కూడా పక్కన పెట్టేసాము అంటే మనం రిలాక్సింగ్గా మా సామాన్లన్నీ షిఫ్ట్ చేసేసుకొని ఇంకా పెళ్ళికి అయితే వెళ్ళొచ్చు అని అయితే అనుకుంటూ ఉన్నాం అనమాట. ఇది ఈ వ్లాగు. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి subscribe చేయండి. బాయ్.